Hi friends, hello, welcome to tastyfood channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన సన్న కారపూస. ఈ సన్న కారపూస అనేది మనకు పిల్లలకు snacks గా మనం కూడా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ సన్న కారపూసను మనం స్వీట్ షాప్ స్టైల్లో ఆయిల్ పీల్చకుండా ఎలా చేద్దామో చూద్దాం. ఈ సన్న కారపూస కోసం ముందుగా మనం శనగపిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఇందులో నేను ఇక్కడ వచ్చేసి ఒక కిలోన్నర పిండి వరకు తీసుకున్నాను. ఇందులో మనం ఒక బియ్య పిండిని పావు వంతు వరకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా పిండిని వేసిన తర్వాత మనం ఇందులో ఒక 2.5 నుంచి 3 స్పూన్ల వరకు మీకు తగినట్టు కారం చూసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా వామ పొడి, అలాగే ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 6 నుంచి 7 స్పూన్ల వరకు ఒక ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేము వచ్చేసి అందాజతో చేత్తో వేసాను. మీ టేస్ట్కి తగినట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ పిండిలో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇందులో కొద్దిగా ఆయిల్ని కానీ బటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి పిండిని మనం మంచిగా ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మంచిగా పిండికి అన్నీ మిక్స్ అయిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ మంచిగా మన కారపూస ఒత్తుకునే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మనం పిండిని నేను చూపించిన విధంగా ఇలా మెత్తగా మంచిగా కలుపుకోవాలి. మరి మెత్తగా చేసినా మనకు ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది. మనం చూసుకొని మంచిగా ఈ పిండిని కలుపుకోవాలి. కలిపిన తర్వాత జంతికల గొట్టంని తీసుకొని అందులో కొద్దిగా దానికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత పిండి ముద్దను ఇలా తీసుకొని జంతికల గొట్టంలో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం దీన్ని ప్రెస్ చేస్తే మనకు సన్న కారపూస అనేది రెడీ అయిపోతుంది. నేను వచ్చేసి కొన్ని దొడ్డు ఉన్న హోల్స్తో అండ్ కొన్ని సన్న కారపూస రెండు చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ మూకుడు పెట్టుకున్నాను కదా, అలా పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని వేడైన తర్వాత అందులో వేసుకొని కాల్చుకోవాలి. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఆయిల్లోనే డైరెక్ట్గా మనం ప్రెస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కొత్తగా చేసినట్టయితే ఒక ప్లేట్ని తీసుకొని దానిపై ఆయిల్ రాసి దానిపై ఒత్తుకొని ఆ తర్వాత ఆయిల్లో యాడ్ చేసుకోండి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకొని ఇలా ఈ విధంగా మనం కారపూసను అనేది కాల్చుకోవాలి. అంతే అండి, మనకు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సన్న కారపూస అనేది రెడీ అయిపోతుంది. సేమ్ మనం స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేసుకుంటామో అలాగే ఈ సన్న కారపూస కూడా అలాగే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.